భగవంతుడు ఎప్పుడున్నాడో వేదం కూడా అప్పుడే ఉంది. వేదం భగవంతుని యొక్క ఊపిరి. ఆయన మాట్లాడితే వేదమైంది. వేదమునకు భగవంతునకు భగవంతుని ఊపిరికి భేదం ఉండదు, మూడు ఒక్కటే. అలా సనాతనమైనది గుహ్యం, పరమరహస్యమైనది. ఎందుచేత రహస్యమైంది? ఎవరు సమర్థులో, ఎవరు అందుకోవాలో, ఎవరు అనుష్ఠించగలరో, ఎవరు తెలుసుకోగలరో, ఎవరు నిత్య జీవితంలో దాన్ని అన్వయం చేసుకుని విజయాన్ని పొందగలరో అటువంటి వారికి అందించాలి తప్ప అర్హత లేని వారికి అందించకూడదు. అందుకని ఇంతకాలము అర్హులైన వారు లేక చెప్పబడనటువంటి ఈ వేదాంతర్గతమైనటువంటి రహస్యమైన ఈ మంత్రం ఏదున్నదో ఇవాళ దాన్ని నీకు చెప్తున్నాను. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? సనాతన ధర్మంలో ఋషిప్రోక్తమైనటువంటి ఏ విషయమైనా కూడా అది వేదాంతర్గతమై ఉంటుంది తప్ప.